2023లో samantha చివరి workout. Sam year ending gym video viral. Tollywood star heroine Samantha Ruth Prabhu 2023లో చివరి వర్కౌట్ వీడియోను ఇన్స్టాగ్రామ్ వేదికగా పోస్ట్ చేసింది. దీంతో samantha workout చేస్తున్న వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. samantha Ruth Prabhuకు వర్కౌట్స్ అంటే చాలా ఇష్టం. సినిమా షూటింగ్స్ ఉన్నా, పర్సనల్ షెడ్యూల్లో బిజీ ఉన్నా డైలీ చేసే రొటీన్ ఎక్సర్సైజ్ ఎప్పుడూ మిస్ అవ్వదు. 2 రోజుల్లో ఈ ఏడాది ముగియనుంది. 2023కి గుడ్ బై చెప్పి కొత్త సంవత్సరం 2024ను అందరూ ఆహ్వానించేందుకు సిద్ధంగా ఉన్నారు. వారిలో samantha కూడా ఉత్సాహంగా ఉంది. అయితే samantha ఇయర్ ఎండింగ్ ను వర్కౌట్స్ తో ముగించనుంది. బరువైన ఎత్తు పైకి లేపి మరీ 2023ని ముగిస్తున్నట్లుగా తాజాగా తన ఇన్స్టాగ్రామ్ వేదికగా వీడియోను షేర్ చేసింది samantha. 2023లో చివరిసారిగా వర్కౌట్ చేయడం ప్రారంభమైంది. ఈ సంవత్సరాన్ని మేము ఇలా ఎక్సర్సైజ్ తో ముగించనున్నామంటూ వీడియోని తన జిమ్ ట్రైనర్ జునైద్ షేక్ ను ట్యాగ్ చేస్తూ పోస్ట్ చేసింది. సోషల్ మీడియాలో Samantha 2023 year ending workout video viral అవుతోంది. ఆ వీడియోలో Samantha navy blue sports bra, grey high waisting tights ధరించి అందులో Samantha overhead barbell press exercise చేస్తోంది. దానివల్ల భుజం కండరాలు బలంగా పెద్దవిగా అవుతాయి. వీడియోలో samantha బ్యూటిఫుల్ మజిల్స్ నెటిజన్లను ఆకర్షిస్తున్నాయి. samantha పక్కనే తన పెంపుడు కుక్క సాషా కూడా ఉంది. ఇది ఇలా ఉంటే samantha ఇటీవల విజయ్ దేవరకొండ సరసన నటించిన ఖుషి సినిమా విడుదలైంది. త్వరలో Priyanka Chopra Hollywood action thriller Citadel web series Indian adaptation OTTలో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సిరీస్ సిటాడెల్కు ప్రీక్వెల్గా రానుందని సమాచారం. సిటాడెల్ సిరీస్లో Samanthaతో పాటు బాలీవుడ్ హీరో వరుణ్ ప్రధాన పాత్ర పోషిస్తున్నాడు. దీనికి డైరెక్టర్స్ రాజ్ అండ్ డీకే దర్శకత్వం వహిస్తున్నారు.
Yeah.